ఒకసారి రామకృష్ణ పరమహంస నివసించే ఆశ్రమానికి తన 6 ఏళ్ల కుమారుణ్ణి తీసుకొని ఒక తల్లి వచ్చింది. స్వామి, మా అబ్బాయి ఎంత చెప్పినా వినిపించుకోకుండా పదే పదే తీపి తింటున్నాడు. ఈ అలవాటును వాడితో ఎలాగైనా మానిపించండి అని కోరింది. రామకృష్ణ పరమహంస ఆ బాలుడి వైపు చూశాడు. ఆమెతో, అమ్మా, ఒక వారం రోజుల తర్వాత మీ అబ్బాయిని తిరిగి నా వద్దకు తీసుకురండి అని పంపేశారు. వారం రోజులు గడిచాయి. రామకృష్ణ పరమహంస చెప్పినట్లుగానే ఆమె తన కొడుకును తీసుకుని ఆశ్రమానికి వచ్చింది. అమ్మా, మరో వారం రోజుల తర్వాత మీ అబ్బాయిని తీసుకుని మళ్ళీ నా వద్దకు రండి అని చెప్పి పంపారు. మూడోసారి ఆ మహిళ తన బాలుని తీసుకెళ్ళింది. అప్పుడు పరమహంస బాబుతో, బాబూ, తీపి తినొద్దు అని చెప్పారు. దానికి బాలుడు అలాగేనంటూ తల ఊపి తీపి తినడం మానేశాడు. ఆ తల్లి ఎంతగానో సంతోషించి మరోసారి రామకృష్ణ పరమహంసను కలవడానికి ఆశ్రమానికి వెళ్ళింది. స్వామి, మా అబ్బాయి మీరు చెప్పగానే తీపి తినడం మానేశాడు, చాలా సంతోషం. కానీ ఇలా చేయడానికి 2 వారాల సమయం ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కాలేదు అంది. రామకృష్ణ పరమహంస ఆమెతో, అమ్మా, మీరు నా దగ్గరకు మొదటిసారిగా వచ్చినప్పుడు తీపి అతిగా తినే అలవాటు నాకు ఉంది. నేను తినడం మానేసినప్పుడు మీ అబ్బాయికి తీపి తినకూడదని చెప్పే అర్హత నాకు ఉంటుంది. ఆ అలవాటు మానుకోవడానికి నాకు 2 వారాల సమయం పట్టింది, అందుకే అలా చెప్పాను. ఇతరులు తమ చెడు అలవాట్లు మానుకోవాలని చెప్పే ముందు మనం సక్రమంగా ఉండాలి కదా. మనం ఆచరించకుండా ఇతరులకు చెప్పే అర్హత మనకు లేదు. చెప్పి చేయడం కన్నా చేసి చెప్పడం మేలు అని వివరణ ఇచ్చారు.